సుప్రీం కోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు నివ్వడంపై తాళ్లరేవు మండలంలో దళిత సంఘాలు బగ్గుమన్నాయి. దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తాళ్లరేవు తహసీల్దార్ కార్యాలయం ఎదుట రోడ్డుపై బైఠాయించి వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ సూరిబాబుకు వినతి పత్రం అందజేశారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలంలో వర్గీకరణతో మరల సోదరుల మధ్య విభేదాలు సృష్టించవద్దని, వర్గీకరణతో ఒక వర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని వారు ఆవేదనను వ్యక్తం చేశారు. అన్ని పార్టీలు ఈ విధానాన్ని వ్యతిరేకించాలని కోరారు. తమను ఓటు బ్యాంకుగా వాడుకోకుండా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన తీర్పుని వెనక్కి తీసుకోకుంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఉద్యమంగా చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాశీ లక్ష్మణస్వామి, జక్కల ప్రసాద్ బాబు, రెడ్డిబాబు, దున్నా సుబ్రహ్మణ్యం, బోయిడి వేణుగోపాల్, వడ్డీ ఏడుకొండలు, దడాల బుజ్జిబాబు, నల్లి బాలకృష్ణ, మేకల కృష్ణ, నేతల నాగార్జున, బీరా రాజేష్, వాకపల్లి చిరంజీవి, పెయ్యిల శ్రీనివాస్, వష్కారెడ్డి, గంటా గోపి, కె శ్రీను, సబ్బతి బాబ్జీ, అయితే గోవిందు, గంటా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకొక వన్ పర్సెంట్ ఉన్న కమ్మల్లో రాజ్యాధికారం చేస్తున్నారు. మేము వాళ్ళకు ఓడింగ్ చేస్తున్నాం. కానీ మా జనాభా ప్రాతిపదిక మాకు రిజర్వేషన్ వద్దు, రాజ్యాధికారం మాకు వాటా ఇవ్వండి, మేమే రిజర్వేషన్ వాళ్ళకి ఇస్తాం.
అటు తిప్పు, అటు తిప్పు.
ఈ రిజర్వేషన్ అనే దాన్ని అడ్డు పెట్టుకుని మమ్మల్ని విభజించాలని చూస్తున్నారు ఏబిసిడీల కింద. ఇంతకాలం యాభై ఆరు కులాల్లో ఎవరికి అన్యాయం జరిగినా ఉమ్మడిగా ఉన్నాం. యాభై తొమ్మిది ఉప కులాలు ఉన్నాయి, యాభై ఎనిమిది. వాటన్నిటి కూడా మేము అంటే మేము వర్గీకరణ చేయకూడదు, దాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి మీ ద్వారా రిప్రజెంటేషన్ మీరు
ఈ వర్గీకరణ తీర్పుని దళితులంతా కూడా ఎస్సీలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే సుప్రీంకోర్టు ఈ తీర్పు వర్గీకరణ చెల్లదని క్లియర్గా చెప్పడం జరిగింది. అదే సుప్రీంకోర్టు ఈరోజు వర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్రాలకు ఇవ్వచ్చు అని చెప్పి ఏ రకంగా చెప్పిందనేది మాకు అందుబాటుగా ఉంది. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ దీని యొక్క పరిణామానుసారంగా మేము ఏ ఏం చేయాలనేది ఆలోచించుకుని మేము రాష్ట్రం అంతా కూడా ఉద్యమించి దీన్ని ఆఫ్ చేసే ప్రయత్నం మేము చేస్తాం.
జేబీఎం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సిగ్గుచేటు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ జనాభా లెక్కలు జరగలేదు. ఎస్ ఎస్సీ విభాగం ఎంతమంది ఉన్నారు, దాంట్లో ఎస్సీ ఎస్టీ ఎంత మాది కులాలు కూడా ఎంతమంది ఉన్నారో జనాభా నిష్పత్తి ప్రకారం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరగలేదు. అది ముందుగా ఈ జనాభా నిష్పత్తి ఎంత ఉన్నది అది జరగాలి. దీని మీద పార్లమెంట్లో ఖచ్చితంగా చర్చ జరగాలని ఈ యొక్క మండల దళిత
పేరు తరఫున మేము తీవ్రంగా ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం.
చాలా బాధాకరం. బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగం ప్రకారమే సుప్రీంకోర్టు కానీ పార్లమెంట్లు కానీ అసెంబ్లీ కానీ నడవాలి. ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం అనేది ఇది రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలవగ్గి తీర్పు ఇచ్చినట్లుగా ఉంది. దయచేసి సుప్రీంకోర్టు తీర్పును పునఃసమీక్షించాలి. ఏదైతే ఉమ్మడిగా ఉన్నామో మమ్మల్ని ఉమ్మడిగానే ఉంచండి, విడదీసే హక్కు సుప్రీంకోర్టు కూడా లేదని చెప్పేసి ఈరోజు మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఇక్కడ విచ్చేసిన దళిత నాయకుల తరఫున కోరుచు ఈ ఉద్యమాన్ని దళిత నాయకులందరూ ఐక్యతతో చేస్తాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం. జై భీమ్.
దళితుల వర్గీకరణ అనే అంశాన్ని ఎప్పుడైతే వీళ్ళు కాదని ముందు చెప్పి ఇప్పుడు ఎలాగా కొన్ని రాష్ట్రాలు ఆ దేశంలో కొన్ని అధిక రాష్ట్రాలు దీన్ని సమీకరిస్తేనే కానీ రాజ్యాంగం సవరణ చేసిన తర్వాతే దీనికి ఆమోదం ఉంటుంది. కానీ అన్ని రాష్ట్రాలు చెప్పకపోతే ఆమోదం లేకపోతే ఇది జరగదనేసి రాజ్యాంగంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ రా రాసిన రాజ్యాంగాన్ని ఆ రోజు అది తీర్పిచ్చింది కోర్టు. మరి ఎలా తీర్పిచ్చింది అనేది ఎవరికి అర్థం కాదు. అందించాలనేసి ముక్తకంఠంతో ఈరోజు దళిత సంఘాలని ఏకమై నాయకులు.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు భారతదేశ చరిత్రలో సామాజిక న్యాయపరంగా ఇది ఒక చీకటి రోజు. ఇది కుట్రపూరితంగా మనువాదాన్ని అమలు చేయడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆడుతున్నటువంటి నాటకం. దీనిలో సుప్రీంకోర్టు జడ్జిలను అడ్డుపెట్టుకుని ఎప్పుడో ఫిబ్రవరి మార్చిలో ఇచ్చినటువంటి తీర్పును రిజర్వ్ చేసి ఈ రోజున ఈ దళిత సమాజం నిద్రాణంలోకి నెట్టివేసి ఐకమత్యాలని విడదీసి రాజకీయ పబ్బం గడుపుకుంటూ నిద్రలో ఉన్న జాతిని ఇదే సమయం అనుకొని ఒక కుట్రపూరితంగా ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఈ దళిత సామాజిక వర్గానికి, భారత రాజ్యాంగానికి ఒక చావు దెబ్బ తీసినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని ఖండిస్తున్నాం. మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ రోజున తాళ్ళరేవులో ఉన్నటువంటి యావత్ దళితులే కాకుండా ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలో ఉన్నటువంటి మేధావి సామాజిక వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు దీన్ని ఖండిస్తూ ఉన్నారు. కొంతమంది రాజకీయవాదులు ఎస్సీలను విభజించి రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు మమ్మల్ని ఓటు బ్యాంక్గా చాలా కాలం కొంత మరి వాడుకుంటూ మమ్మల్ని విభజిస్తూ ఉన్నారు. ఒక సామాజిక వర్గం, ఒక పార్టీ కొన్నాళ్ళు, ఒక పార్టీ కొన్నాళ్ళు మరి అధికారంలో ఉండడం కోసం మమ్మల్ని ఓటు బ్యాంక్గా చూస్తున్నారు తప్ప ఈ దేశంలో రాజ్యాధికారానికి చేరువవుతున్నటువంటి సామాజిక వర్గాన్ని విభజించాలనే కుట్ర పన్నడం జరుగుతుంది. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆ రోజే చెప్పారు, మేము రాజ్యాధికారానికి తీసుకోబోతున్నామని. ఇక్కడ కుట్ర చేత ఆ కొన్నాళ్ళ క్రితం ఈ Andhra Pradesh లో ఈ వర్గీకరణకి బీజం పడింది. ఆ రోజున యావత్తు Andhra Pradesh అంతా కూడా అట్టుడికిపోతే దీన్ని ఉపసంహరించుకోవడం సుప్రీంకోర్టు మరలా చెన్నై గారి కమిషన్ దాని మీద, అంటే ఆయన ఇచ్చినటువంటి అక్కడ సుప్రీంకోర్టులో మరి కొందరు జడ్జిలు మరలా దీన్ని వర్గీకరణ చెల్లదని, ఇది ఒక సామాజిక అంశం కాదని, ఇది ఆర్థికపరమైన అంశం కాదని, కేవలం కులం వివక్ష తరతరాలుగా కాల చాలా సంవత్సరాల నుంచి వీళ్ళ వివక్షకు ఊరికి చివరికి అన్నిటికీ చదువుకి ప్రతి దానికి వెనకబడి ఉన్నారు కాబట్టి కొంత వీళ్ళు కొంత ఈ సమాజంలో కొంత భాగం వీళ్ళకి ఇవ్వాలనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజున పొందుపరిచినటువంటి హక్కుని ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మోడీ నేతృత్వంలో సుప్రీంకోర్టు కొంతమంది జడ్జిలు కాలరాయడం అనేది సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉండి ఉద్యమం చేయడానికి మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.